భారతదేశ నలుమూలల నుంచి ప్రపంచంలో వివిధ దేశాలలో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా విద్యను అభ్యసించడానికి వెళ్ళినటువంటి భారతదేశ పౌరులు, భారతదేశ యువత "We stand with YSRCP" అనేటటువంటి నినాదాన్ని తీసుకోవటం చాలా అభినందనీయం, చాలా సంతోషకరమైనటువంటి విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విదేశీ విద్య పేరుతోటి తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఒక కొత్త విధానం ద్వారా అనేక మంది వివిధ దేశాల్లో మంచి మంచి యూనివర్సిటీస్లో ఉచితంగా చదువుకోవడంతో పాటు అనేక యూనివర్సిటీల్లో అడ్మిషన్స్ కూడా పొందారు. అలాంటి దశ నుంచి విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసి తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు అవలంబిస్తున్నటువంటి తప్పుడు విధానాల వల్ల విద్యార్థులు విద్యకి దూరం అవుతున్నారు, విదేశాల్లో విద్యకి అంతకంటే ఎక్కువ దూరం అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ భారతీయ విద్యార్థి సంఘం "We stand with YSRCP" అనేటటువంటి నినాదాన్ని తీసుకుంది. దీనికి వైఎస్ఆర్సిపి శ్రేణులు, నాయకులు పెద్ద ఎత్తున మద్దతు పలుకుదాం. విస్తృతంగా దీన్ని ప్రచారం చేద్దాం. ప్రతి కుటుంబానికి, ప్రతి ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి విదేశాల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులతో పాటు ఇక్కడ విద్యను అభ్యసించి విదేశాలకు వెళ్లాలనుకుంటున్నటువంటి విద్యార్థులందరూ, వారి తల్లిదండ్రులందరూ ఈ యొక్క క్యాంపెయిన్ లో పాలు పంచుకోవాలని, పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలవాలని, "We stand with YSRCP" అని నిలదీయాలని, నినదీయాలని, జగనన్నకి అండగా ఉండాలని కోరుకుంటూ, we stand with YSRCP, we stand with ప్రతి ఒక్కరూ యునైటెడ్ గా, voice united for change, I am with YSRCP, I am with Jagananna. ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. I am with, I am with, I am with Jagananna, I am with YSRCP. ఇదే మన విధానం, నినాదం కావాలి. ఈ కూటమి ప్రభుత్వం ఒక తప్పుడు విధానంతో ఇచ్చినటువంటి హామీల్ని ఎగ్గొట్టి ఏ విధంగా కూడా విద్యార్థి లోకాన్ని నష్టపరుస్తుందో ప్రతి ఒక్కరం గమనిస్తున్నాం. దీని వ్యతిరేకంగా ఖచ్చితంగా "I'm with YSRCP" అనేటటువంటి నినాదంతో ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగబడదాం.